నేను మీ సంకాపురం రాముడు నా యొక్క విజ్ఞప్తి ఏమనగా రేపు ఐజా మండల అభివృద్ధి కొరకు మాజీ శాసనసభ్యులు సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నాను నేను నాతో పాటు మా సర్పంచులు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు మాజీ జెడ్పీటీసీలు మాజీ ఎంపీటీలు మాజీ సింగిల్ విండో డైరెక్టర్లు మాజీ ఉప సర్పంచ్లు మాజీ వార్డు మెంబర్లు మరియు గ్రామాలలో మా ముప్పై గ్రామాలలో ఉన్న మా మండలంలో ఉన్న ముప్పై గ్రామాలలో ముప్పై గ్రామాల నుంచి ముఖ్య నాయకులు మరియు గ్రామ ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున రేపు అయ్యప్ప స్వామి గుడి దగ్గర రెండు వేల బైక్లతో అక్కడ నుంచి మన పాత బస్టాండ్ కొత్త బస్ స్టాండ్ మీదుగా మన అలంపు చవరస్తా కర్నూలు చవరస్తా నుంచి పోలీస్ స్టేషన్ దగ్గర మా పార్టీ కార్యాలయం ఉంది ఇక్కడ ఉన్న సభ ఈ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ఐజమండల గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ వేడుకుంటున్నాను